హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో భాగంగా విజయనగర రాజ్యం కాలం నాటి కొన్ని ముఖ్యమైన తెలుగు భాషా గ్రంథాలను చూద్దాం. అందులో మనం చూసినట్లయితే పాండురంగ మహాత్మ్యము మరియు ఘటికాచల మహాత్మ్యము రచించినది ఎవరు అంటే తెనాలి రామకృష్ణుడు. శృంగార శాకుంతలము, జైమిని భారతము ఎవరు రచించడం జరిగినది అంటే పిల్లలమర్రి పినవీరభద్రుడు. వసుచరిత్ర, సరసభూపాలయము మరియు హరిశ్చంద్రోపాఖ్యానము రచించినది ఎవరు అంటే రామరాజభూషణుడు. కళాపూర్ణోదయము మరియు ప్రభావతి ప్రద్యుమ్నయము మరియు రా రాఘవ పాండవీయము ఎవరు రచించారంటే పింగళి సూరన. చూడండి, కళాపూర్ణోదయము, ప్రభావతి ప్రద్యుమ్నయము, రాఘవ పాండవీయము ఎవరు అంటే పింగళి సూరన. ఉత్తర హరివంశం ఎవరు అంటే నాచన సోముడు. మనుచరిత్ర ఎవరు అంటే అల్లసాని పెద్దన. ఆముక్తమాల్యద ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలు. రాజశేఖర చరిత్ర ఎవరు అంటే మాదయ్య గారి మల్లన. పారిజాతాపహరణం.